Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదకొండవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ అయితే ఇరవై ఐదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే నేటికంటే కొంచెం బెటర్గానే వెళ్ళాయి. అనంతపురంలో పదహైదు కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు నలభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Forty rupees to eighty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. Eighty rupees to one thirty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు నెంబర్ వన్ ఐటాలు చూసుకుంటే అనంతపురంలో నూట ముప్పై కాడి నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. One thirty rupees to one eighty rupees first quality Anantapuram. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే, సూపర్ టాప్ చూసుకుంటే రెండు వందల నలభై రూపాయలు, నూట తొంభై, రెండు వందలు, రెండు పది, రెండు ఇరవై కూడా టాప్ రేట్లు అయితే ఒక్కొక్క మండిలో ఒక్కొక్క ఐటమ్. నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయల వరకు అయితే టాప్ రేట్లు. యావరేజ్ మార్కెట్ క్వాలిటీలు చూసుకుంటే నూట ముప్పై నుంచి నూట ఎనభై రూపాయల వరకు. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల వరకు థర్డ్ క్వాలిటీలు ఇక్కడ కూడా ధర పెరిగింది. ఈ థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. Twenty rupees to seventy rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. Seventy rupees to one twenty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు పలకడం జరిగింది. One twenty rupees to one seventy rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయలు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.